సజావుగా జరిగేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, కావున అభ్యర్థులు, ఓటర్లు తమకు సహకరించాలని జంగారెడ్డిగూడెం ఆర్డీఓ కె అద్దయ్య తెలిపారు. జంగారెడ్డిగూడెం ఆర్డీఓ కార్యాలయంలో శుక్రవారం ఎలక్షన్ టీమ్స్ కు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ అద్దయ్య మాట్లాడుతూ చింతలపూడి నియోజకవర్గంలో రెండు లక్షల డెబ్బై ఒక్క వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది ఓటర్లు ఉన్నారని అన్నారు. వీరిలో ఒక లక్ష ముప్పై మూడు వేల ఐదు వందల పన్నెండు మంది పురుషులు, ఒక లక్ష ముప్పై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క మంది మహిళలు, నలభై ఒక్క మంది ట్రాన్స్జెండర్లు ఉన్నారని అన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా నూట అరవై రెండు ప్రాంతాలలో రెండు వందల డెబ్బై మూడు పోలింగ్ స్టేషన్లను ఏర్పాటు చేశామని అన్నారు. అంతేకాకుండా ఆయా పోలింగ్ స్టేషన్లలో అన్ని రకాల మౌలిక సదుపాయాలను కల్పించేందుకు చర్యలు తీసుకున్నామని అన్నారు. షెడ్యూల్ ఎప్పుడు వచ్చినా ఎన్నికల ప్రక్రియను సజావుగా నిర్వహించేందుకు తామంతా సిద్ధంగా ఉన్నామని ఆర్డీఓ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు తహసీల్దార్లు, సిబ్బంది పాల్గొన్నారు.
ఉన్న దృష్ట్యా ఈరోజు రిలేటెడ్ టీమ్స్ ఫామ్ చేశాము. S S T team, V S T team, V V T team, F S T team, accounting, assistant expenditure team, ఈ టీములందరితో కూడా ఈరోజు మీటింగ్ పెట్టి వాళ్ళ రోల్ని, వాళ్ళు ఏమేమి చేయాలి ఏంటనేది వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఎలక్షన్ ఏ క్షణంలో అయినా అనౌన్స్మెంట్ వచ్చే సందర్భంగా మేము చింతలపూడి కాన్స్టిట్యున్సీ సంబంధించి అన్ని విధాలుగా ఏర్పాట్లు చేసుకొని ఎలక్షన్ సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా చింతలపూడి కాన్స్టిట్యున్సీలో రెండు వందల డెబ్బై మూడు పోలింగ్ స్టేషన్స్ గాను నూట అరవై రెండు లొకేషన్స్లో రెండు వందల డెబ్బై మూడు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఇందులో క్రిటికల్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ నూట ముప్పై క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ని ఐడెంటిఫై చేసి దానికి ప్రత్యేకమైన సిబ్బందిని, పోలీస్ ఫోర్స్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని పోలింగ్ స్టేషన్స్లోనూ తగిన ఫెసిలిటీస్ అన్ని ఉండే విధంగా డ్రింకింగ్ వాటరు, టాయిలెట్స్, ఓటర్స్కి కావాల్సిన అన్ని ఫెసిలిటీస్, తర్వాత పోలింగ్ పర్సన్స్ కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ ఉండే విధంగా చర్యలు తీసుకోవటం జరిగింది. అదేవిధంగా చింతలపూడి కాన్స్టిట్యున్సీలో టోటల్గా రెండు లక్షల డెబ్బై ఒక్క వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది ఓటర్స్ ఉన్నారు. ఇందులో లక్ష ముప్పై మూడు వేల ఐదు వందల పన్నెండు మంది మేల్ ఓటర్సు, లక్ష ముప్పై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క మంది ఫిమేల్ ఓటర్సు, నలభై ఒక్క మంది ట్రాన్స్జెండర్స్, టోటల్గా రెండు లక్షల డెబ్బై ఒక్క వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది ఓటర్స్ ఉన్నారు. మొత్తం టోటల్ పోలింగ్ స్టేషన్స్ ని ఇరవై ఐదు సెక్టర్లుగా ఏర్పాటు చేసుకొని ఇరవై ఐదు మంది సెక్టార్ ఆఫీసర్స్ ను కూడా అపాయింట్ చేసి వారికి మానిటర్ చేయడానికి చేయడం జరిగింది. అదేవిధంగా counting hall, strong room, temporary strong room కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఫస్ట్ మనకు అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత ప్రీ ఫోల్డ్ ఈవీఎంస్ అన్ని కూడా మనకి హ్యాండ్ ఓవర్ చేయడం, మన కాన్స్టిట్యున్సీ సంబంధించి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఆ ఈవీఎంస్ అన్ని కూడా చింతలపూడిలో అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ లో స్టోర్ చేసి స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు చేసుకున్నాము. ఆ స్ట్రాంగ్ రూమ్ లో స్టోర్ చేసుకొని కమిషనింగ్ అంతా అయిన తర్వాత పోల్ డేకి బిఫోరు పోలింగ్ పర్సన్స్ కి డిస్పాచ్ చేయడం జరుగుతుంది. తర్వాత పోలింగ్ అయిన తర్వాత అవి పోలింగ్ అయిపోయిన నైట్కే రిసెప్షన్ సెంటర్ అంటే ఏలూరులో సిఆర్ రెడ్డి కాలేజీలో రిసెప్షన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడే స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. కౌంటింగ్ కూడా అక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో మేము తయారు సిద్ధంగా ఉంచుకొని ఇప్పుడు ఎలక్షన్ కి రెడీగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి అందరూ ఓటర్స్ అందరూ కూడా సహకరించి, అదేవిధంగా ప్రజాప్రతినిధులు ఈ నామినేషన్ ప్రక్రియలోను, తర్వాత మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ విషయంలోను కమిషన్ యొక్క నిబంధనలను పాటిస్తూ ప్రజాప్రతినిధులు అయితేనేమి, ఓటర్స్ అయితేనేమి, అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడా మాకు సహకరించి ఈ ఎలక్షన్ సజావుగా చింతలపూడి కాన్స్టిట్యూన్సీకి సంబంధించి, చింతలపూడి అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీకి సంబంధించి ఎలక్షన్ సజావుగా నడిపించడానికి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా సజావుగా నడవటానికి అందరూ సహకరిస్తారు.